నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది వైఆర్టీవీ. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో నిన్న జరిగిన రోజును మొత్తం కూడా చీకటి రోజుగా అభివర్ణించడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే మీద, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేత మీద అల్లరి మూకలు చేసిన దాడులు కానీ, మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అరెస్టుకు సంబంధించిన ఎపిసోడ్ కానీ చాలా బాధాకరమైన విషయం. అది అందరికీ తెలిసిన విషయమే. వాస్తవానికి ఈరోజు తెలంగాణ బంద్ ప్రకటించాల్సి ఉండే, కానీ పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ ఆ నిర్ణయాన్ని మరి పూర్తి స్థాయిలో భవిష్యత్తులో ఉండబోతుంది. ఇప్పుడు ఇలాంటి సంఘటనలను ప్రభుత్వానికి సంబంధించి ఒక హెచ్చరికగా కూడా వదిలేద్దామంటూ కూడా ప్రభుత్వం చాలా క్లియర్ కట్గా చెప్పింది. మరి ఏం చేయబోతుంది ప్రభుత్వం, దానికి సంబంధించిన ఇరకాటంలో ఎవరున్నారు అనే ఎపిసోడ్ అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. నిన్నటి ఎపిసోడ్ పూర్తిగా కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి. అసలు ఎక్కడి నుంచి మొదలైంది, ఈరోజు ఎండ అనేది లేకుండా కూడా రాజకీయం ఏ విధంగా పూర్తి స్థాయిలో మారబోతుంది అనేది కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే నిన్నటి రోజు కాదు, మొన్నటి రోజున జరిగిన ఎపిసోడ్కు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన పది మంది ఎమ్మెల్యేలను ఉద్దేశించి పాడి కౌశిక్ రెడ్డి తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెడుతూ చీరలు గాజులు అనే ఒక ఎపిసోడ్ను తెర మీదకి తీసుకురావడంతో ఆ ఎపిసోడ్తో పాటుగా పూర్తి స్థాయిలో అది పక్కకు జరిగిన పూర్తిగా కూడా నేను దేవుడి యొక్క శాల్వా మాత్రమే కప్పుకున్నా, అభివృద్ధి కోసం మాత్రమే నేను ముఖ్యమంత్రిని కలిశాను అంటూ అరికెపూడి గాంధీ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి, సరే నువ్వు దేవుడి శాల్వా కప్పావా కప్పుకున్నావా లేకపోతే కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నావా తెలంగాణ ప్రాంత బిడ్డలకైతే తెలుసు, వాస్తవం ఏందనేది మాకు కూడా తెలుసు. సో ఎట్టి పరిస్థితులలో రేపు నీ దగ్గరికి వస్తా, మీ ఇంటికి వచ్చి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కండువా నీ మెడలో వేస్తా, మెడలో వేసి పూర్తి స్థాయిలో లేదా మా ఇంటికే నిన్ను సాదరంగా ఆహ్వానిస్తా, బీఆర్ఎస్ పార్టీ కండువా మెడలో వేసి మనం లంచ్ చేద్దాం, చేసిన తర్వాత కేసీఆర్ గారి దగ్గరికి వెళ్దామంటూ కూడా పాడి కౌశిక్ రెడ్డి చేసిన ఈ డైలాగ్ మొత్తం నిన్న ఎపిసోడ్నే మార్చేసింది. ఏం జరిగింది దీని తర్వాత అరికెపూడి గాంధీకి సంబంధించిన వర్గీయులు పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లడంతో పాటు అక్కడ దాడి చేసిన దృశ్యాలను కూడా మనం చూస్తాం. ఏ విధంగా పార్టీ కార్యకర్తల్లా మాత్రం ఎక్కడా కూడా వ్యవహరించిన తీరు కనిపించలేదు, ఒక రౌడీ మూకల్లా కనిపించిన తీరు చాలా స్పష్టంగా కూడా ఉంది. నిన్న జరిగిన ఎపిసోడ్లో కొన్ని వీడియోలను కూడా ఒక్కసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే అరికెపూడి గాంధీ సంబంధించిన అనుచరులు ఏ విధంగా వ్యవహరించారు ఏంటి అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఎట్లా జరిగింది ఏం కథ అనేది మనం చూడొచ్చు. ఎందుకంటే నిన్న ఎపిసోడ్ మొత్తం కూడా ఏ విధంగా వర్గీయులు అంటే ఒకరికి సంబంధించి ఒకరికి ఏ విధంగా పూర్తి స్థాయిలో కూడా ఆ అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పాడి కౌశిక్ రెడ్డి ఇంటి మీద దాడి చేశారు అనే ఎపిసోడ్ని ఒకసారి అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఒకరు కాదు ఇద్దరు కాదు చాలామంది కూడా అక్కడికి వచ్చి పూర్తి స్థాయిలో కూడా దాడులు చేస్తున్న దృశ్యాలను అయితే మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇగో ఇది చూడుర్రి ఒకసారి వీడియో. ఇది పాడి కౌశిక్ రెడ్డి ఇంటి మీదికి ఏ విధంగా ఇగో ఇక్కడ చూడండి, పూల కుండీని ఇసిరేయడం, అద్దాలు పగలగొట్టడం, రా ఏంది రాళ్లను ఇసిరివేయడం, టమాటాలను విసిరేయడం, ముందస్తు ప్రణాళికలో భాగంగా చాలా స్పష్టంగా కూడా ఇక్కడికి వచ్చారు. ఇగో ఏ విధంగా ఒక్కసారి మీరు చూడుర్రి, ఇక్కడ రాయిని ఏ విధంగా ఇసిరేస్తున్నాడో ఈయన చూడుర్రి పూర్తి స్థాయిలో. ఆగో ఇక చూడుర్రి, మళ్ళీ చూడండి, ఆగో మళ్ళొక్కసారి చూడుర్రి, ఇగో ఆగో. అంటే ముందస్తు ప్రణాళికలో భాగంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వీళ్ళు కార్యకర్తల మరెవరైనా కావచ్చు పూర్తి స్థాయిలో కూడా ఇగో డోర్ తీసుకుని లోపలికి వెళ్తున్న తరుణాన్ని అయితే మనం చూడొచ్చు. చాలా స్పష్టంగా కూడా ఏ విధంగా ఎట్లా అనేది కూడా మనం చాలా క్లారిటీగా కూడా చూస్తున్న తరుణం కనబడుతుంది. పాడి కౌశిక్ రెడ్డి ఇంటి మీద దాడి చేస్తున్న దృశ్యాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. నిన్న జరిగిన ఎపిసోడ్ ఏంటంటే పాడి కౌశిక్ రెడ్డి ఇంటి మీదికి రౌడీ గూండాలు మూకలొచ్చాయా, అల్లరి మూకలొచ్చాయా అనేది ఇది ప్రభుత్వం తేల్చాల్సిన ఎపిసోడ్. సో దీని తర్వాత ఏం జరిగింది, మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు పూర్తి స్థాయిలో కూడా తనకు సంఘీభావం తెలపడానికి, అంటే తన ఇంటి మీద ఒక ఎమ్మెల్యే ఇంటి మీద దాడి జరిగినప్పుడు ఎవరైనా కూడా పూర్తి స్థాయిలో అక్కడికి చేరుకుంటారు, చేరుకొని సంఘీభావం తెలియజేసే ప్రయత్నం చేస్తారు. ఆ తర్వాత పూర్తి స్థాయిలో హరీష్ రావుకు సంబంధించి ఆ డీజీపీ గారిని అక్కడ సైబరాబాద్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం, ఆ తర్వాత నినాదాలు చేసిన ఎపిసోడ్ చూసాం. ఆ తర్వాత ఇక అర్ధరాత్రి దాదాపు రెండున్నర గంటల పాటు తనను పోలీస్ వెహికల్లలో తిప్పడం, ఈ పరిస్థితులన్నీ కూడా నిన్న మనం అబ్జర్వ్ చేసిన తీరే మనందరికీ తెలిసిన విషయమే. దాని తర్వాత జరిగిన ఎపిసోడ్ ఏంటంటే అర్ధరాత్రి వరకు కూడా ఒక పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది అనే ఎపిసోడ్ చూసాం. ఇక ఫైనల్గా కూడా కేశంపేట పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లడం, అక్కడ పోలీసుల మధ్యలో పూర్తి స్థాయిలో కూడా హరీష్ రావుకు సంబంధించి రిలీజ్ అయిన పరిస్థితి అయితే మనం చూసాం. ఎందుకు తీసుకొచ్చారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి, పూర్తి స్థాయిలో తన ఎడమ భుజానికి కూడా నిన్న గాయమైన పరిస్థితి కూడా చూసాం. సో పూర్తిగా కూడా కేశంపేట పోలీస్ స్టేషన్కు సంబంధించి హరీష్ రావు నిన్న అక్కడ మాట్లాడిన దృశ్యాలను కూడా చూసాం. అయితే హరీష్ రావు ఇంకొక మాట కూడా అన్నాడు, ఆ మాటకు సంబంధించి కూడా ఒకసారి మనం వినే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే నిన్న హరీష్ రావుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అంటే అక్కడ పోలీస్ స్టేషన్ బయటకు వచ్చే సమయాన పూర్తి స్థాయిలో హరీష్ రావు ఒక మాట మాట్లాడిన ఒకసారి వినండి. అది
మా కార్యకర్తలు ఎవరిని ఇబ్బంది పెట్టినా తిరిగి మళ్ళీ మా కార్యకర్తలను ఇబ్బంది పెడితే మేము మా ప్రాణాలను అడ్డంలో పెట్టామని
ఏమన్నాడంటే నిన్న పూర్తి స్థాయిలో మా పార్టీ కార్యకర్తలను ఎవరిని ఇబ్బంది పెట్టినా నేను మళ్ళీ వస్తా, నేను మళ్ళీ వస్తా అంటూ చాలా స్ట్రాంగ్గా కూడా ఒక వార్నింగ్ ఇచ్చిండు అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే హరీష్ రావుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా నిన్న అది ప్రజాపాలన ఏంటిది అనేది కూడా జరిగిన ఎపిసోడ్ను కూడా చూస్తాం. దాంతోపాటు నిన్న రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు సోదరుడు ఎవరు రామును పోలీసులు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్ళి, ఒకసారి ఎందుకు తీసుకెళ్తారు ఏం కథ అనేది తాను మాట్లాడిండు. ఒకసారి ఆ వాయిస్ మీకు వినబెట్టే ప్రయత్నం అయితే చేద్దాం. పూర్తి స్థాయిలో కూడా నిన్న తనను పోలీస్ స్టేషన్లు కూడా తీసుకెళ్లారు. చాలా మంది ఇంట్లో ఉన్న వ్యక్తులను కూడా తీసుకొచ్చి హౌస్ అరెస్టు చేసిన దాఖలాలు కూడా మనం చాలా స్పష్టంగా కూడా చూడొచ్చు. మరి ఎందుకు అరెస్టు చేశారు అంటే కూడా దానికి సమాధానం లేని పరిస్థితి అయితే కనబడింది. ఏంటి అనేది ఈ అరాచకం తెలంగాణలో అనేది ఒక్కసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా ఆలోచించాలి. అల్లరి మూకలు, రౌడీ మూకల చేత పూర్తి స్థాయిలో నిన్న పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి సంబంధించి విలువైన వస్తువులను ధ్వంసం చేయడంతో పాటుగా రాత్రి కేశంపేట పోలీస్ స్టేషన్లో హరీష్ రావు ఉంటే ఆ చుట్టూ పరిసర ప్రాంతంలో ఉన్న వాళ్ళందరినీ కూడా చాలా మందిని కూడా రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల తర్వాత అరెస్టు చేసిన దాఖలాలు చూస్తాం. ఇక ఈ ఎపిసోడ్ ఇంతటితో ఆగిందా అంటే లేదు. ఈరోజు మరొక సంచలనమైన నిర్ణయానికి తెర తీ తెరలేపిండు పాడి కౌశిక్ రెడ్డి. నిన్నటి రాత్రి వరకు కూడా మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుకు సంబంధించిన ఎపిసోడ్ ఒక భాగం అయితే, ఈరోజు పూర్తి స్థాయిలో కూడా మరొక సంచలనమైన అంశం కూడా తెర మీదకి వచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఏంటి అంటే పూర్తిగా కూడా ఎవరు మన పాడి కౌశిక్ రెడ్డి ఈరోజు పూర్తి స్థాయిలో ఉదయం పదకొండు గంటలకు, అంటే ఈరోజు ఉదయం పదకొండు గంటలకు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరకపూడి గాంధీ నివాసంలోనే శేర్లింగంపల్లి నియోజకవర్గంలోని బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరపబోతున్నాడు. సమావేశానికి హాజరు కానున్నారు మేడ్చల్ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లు, కార్యకర్తలు, ముఖ్య సభ్యులు, కుటుంబ సభ్యులందరూ కూడా హాజరవుతారు. మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారి నివాసం నుండి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులందరూ కూడా మా కదలే ప్రయత్నం అయితే చేయబోతున్నారు. ఇక దానితో పాటుగా దానితో పాటుగా ఇటు ఇది శంభీపూరి నివా శంభీపూరి రాజుకు సంబంధించిన నివాసం వద్ద ఇప్పుడే ఉదయాన్నే ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ఒకసారి మనం ఆ విజువల్ను కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది శేర్లింగంపల్లి బీఆర్ఎస్ మీటింగ్ నేపథ్యంలో మేడ్చల్ జిల్లా పార్టీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు నివాసం వద్ద భారీగా కూడా పోలీసులు మోహరించారు. ఎక్కడికక్కడ పోలీసులు అయితే మోహరించిన విజువల్ అయితే మీరు చాలా క్లారిటీగా చూడొచ్చు. ఎందుకంటే మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు శంభీపూర్ రాజుకు సంబంధించి ఈరోజు ఆ శేర్లింగంపల్లిలోని అరికెపూడి గాంధీ నివాసానికి ఇక్కడ నుంచే బయలుదేరతారు. దానికి సంబంధించి చూడొచ్చు. తెలంగాణలో మరి ఉగ్రవాదులా లేకపోతే ఇంకొక అంశానికి సంబంధించి కూడా మనం చూసే ప్రయత్నాన్ని అయితే చూడొచ్చు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఎపిసోడ్లలో పూర్తి స్థాయిలో కూడా ఒకసారి చూడొచ్చు. మరి ఏ విధంగా కర్రలు పట్టుకొని పోలీసులు ఈ రోజు నిల్చున్నారు అనేది ఒకసారి మీరు అందరూ కూడా చూడొచ్చు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇది మరి కర్రలను పట్టుకొని తెలంగాణలో ఎలాంటి సంస్కృతిని రాష్ట్ర డీజీపీ చెప్పబోతున్నాడు అనేది కూడా ఒకసారి ఆయన క్లారిటీ ఇవ్వాలి. ఈ రాష్ట్రానికి సంబంధించిన డీజీపీ జితేందర్ జితేందర్ గారు, ప్లీజ్ మీరు ఏం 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 సందేశం ఇవ్వబోతున్నారు? ఈ కర్రలేంటి, ఇంత పెద్ద పెద్ద కర్రలతోని ఎవరిని కొడదాం అనుకుంటున్నారు? గొడ్లను కొట్టినట్టు మా యువకులను కొడతారా, ఎవరిని కొడతారు ఏంటి అనేది కూడా ఒకసారి ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు నివాసం వద్ద పోలీసులు ఉన్నారు. వీళ్ళ చేతిలో ఎలాంటి కర్రలున్నాయో కూడా ఒకసారి మీరు అందరూ కూడా చూడొచ్చు. పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ప్రస్తుతం ఇది శంభీపూరి రాజు నివాసం వద్ద ఉదయం ఏడు గంటల ఆరు గంటల నుంచి చోటు చేసుకున్న పరిణామాలు ఒకసారి పూర్తి స్థాయిలో కూడా మీరు చూడొచ్చు. శంభీపూరి రాజు నివాసం వద్ద ఉద్రిక్తమైన పరిస్థితులకు దారి తీయకుండా పూర్తి స్థాయిలో పోలీసుల పటిష్ట బందోబస్తు లాఠీలతోని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఇది శంభీపూర్ రాజు నివాసం వద్ద ఏర్పాటు పోలీసులకు సంబంధించిన బందోబస్తు అనుకోవచ్చు, లేకపోతే బీఆర్ఎస్ కార్యకర్తల మీద వాళ్ళ యొక్క ప్రతాపాన్ని చూపడానికి ఏర్పాటు చేసింది అనుకోవచ్చు, లేకపోతే ఇంకేదైనా అనుకోవచ్చు. దానికి సంబంధించి కూడా మనం చూడొచ్చు. ఇక దానితో పాటుగా ఇదే అంశం మీద పూర్తి స్థాయిలో కూడా కేటీఆర్ కూడా స్పందించారు. కేటీఆర్ కు సంబంధించి అందుబాటులో లేకపోవడం వల్ల వారు ట్విట్టర్లో స్పందించారు. రౌడీ మూకలు దాడి చేసిన రాళ్లు రువ్విన దాడులను ఆపవలసిన పోలీసులు చేతులు ముడుచుకున్న ధైర్యంగా నిలబడి పోరాడిన ప్రతి బీఆర్ఎస్ పార్టీ సోదరుడికి సోదరీమణికి అందరికీ కూడా, సోషల్ మీడియా వారియర్స్ అందరికీ కూడా, యోధులందరికీ కూడా వందనాలు తెలియజేసిండు. ఎందుకంటే నిన్న ఉదయం నుంచి రాత్రి వరకు జరిగిన ఎపిసోడ్లో పూర్తి స్థాయిలో హరీష్ రావు కావచ్చు, పాడి కౌశిక్ రెడ్డి కావచ్చు, వద్దిరాజు రవిచంద్ర కావచ్చు, వే వేముల ప్రశాంత్ రెడ్డి కావచ్చు, దాంతోపాటు వై సతీష్ రెడ్డి కావచ్చు, వాసుదేవ్ రెడ్డి కావచ్చు, ఇంకా చాలా మంది పుర ప్రముఖులు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ కార్పొరేషన్ చైర్మన్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు చాలా మంది కూడా అక్కడికి వచ్చిన పరిస్థితి అయితే, మాజీ ఎంపీలు అందరూ కూడా అక్కడికి వచ్చిన పరిస్థితి అయితే ఎపిసోడ్ అయితే చూసాం. ప్రస్తుతం ఉదయంనే శంభీపూర్ రాజు నివాసం వద్ద ఇలాంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. పోలీసులు ఏ విధంగా ఎలాంటి కర్రలు పట్టుకొని ఉన్నారో ఒక్కసారి చూడుర్రి. ఈ కర్రలతోని ఎవరి మీద దాడి చేయడానికండి అసలు నాకు అర్థం కాదు. ఇది తెలంగాణనా లేకపోతే ఇంకేమన్నా వేరే దేశమా, పాకిస్తానా, ఇక్కడ ఏమన్నా ఏం జరుగుతుందని ఇలాంటి ఏంది కర్రలు పట్టుకొని వచ్చిర్రు అనేది ఒకసారి సమాధానం చెప్తే బాగుంటది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలు అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే శంభీపూరి రాజు నివాసం వద్ద ప్రస్తుతం ఉన్న పరిస్థితులండి. అయితే ఏం జరిగింది అసలు తెలంగాణలో అనేది ఒకసారి నేను ఆరా తీసే ప్రయత్నం చేస్తున్నా. అసలు ముఖ్యమంత్రి గారికి సంబంధించి భయమా లేకపోతే విపక్షాలకు సంబంధించి భయమా అనేది తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే దీంట్లో ఒక సంచలనమైన విషయం బయటకు వచ్చింది. ఆ విషయానికి సంబంధించి కూడా ఒకసారి మీ అందరికీ నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. What is what అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. నిజానికి నిన్న జరిగిన అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఒక ప్రధానమైన అంశాన్ని చూడొచ్చు మీరందరూ. ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి యనుముల రేవంత్ రెడ్డికి ప్రభుత్వం ఉంటుందా ఉండదా, ప్రభుత్వం విషయంలో ఎందుకంత భయం ఉంటుంది అనేది కూడా ఒకసారి మనం ఆలోచించే ప్రయత్నం అయితే చేయబోతున్నాం. దానికి సంబంధించి కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాం. అసలు ఏం జరిగింది అనేది ఒకసారి మీరందరూ కూడా చూడొచ్చు. ఒక్కసారి మీకు ఒక చిన్న అంశాన్ని కాదు, ఇది ఒక సంచలనమైన విషయమే. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఏంటి సర్కార్పై రేవంత్కు డౌట్, ఇది అసలు విషయం. నిన్న జరిగిన ఎపిసోడ్, నేడు జరగబోయే ఎపిసోడ్ ప్రధానమైన టైటిల్ ఇది. అసలు సర్కారుపై రేవంత్కు డౌట్ ఉన్నది. ఏం డౌట్ ఉన్నది రేవంత్ సర్కార్ కంటే, ఎలాంటి డౌట్ ఉన్నది రేవంత్ సర్కార్ కంటే మీకు చాలా క్లారిటీగా కూడా మీ అందరికీ నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ ఎపిసోడ్లలో ప్రధానంగా కూడా కొన్ని అంశాలు కూడా మీ అందరికీ తెలియాల్సిన విషయం ఉంది కాబట్టి ఈ ఒక్కసారి ఈ అంశాన్ని ఒక్కసారి మనం చూద్దాం. సర్కార్పై రేవంత్కు డౌట్, ఫిరాయింపుల చట్టం కఠినంగానే ఉంటేనే మా సర్కార్ సేఫ్, మా బలం అరవై ఐదు, ఎవరు మారకపోతేనే మాకే మేలు, ఎమ్మెల్యేల వ్యవహారం కోర్టు పరిధిలో ఉంది, హైకోర్టు తీర్పును నేను స్టడీ చేయలేదు, చిట్చాట్లో సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా ప్రధానంగా కూడా ఒక సంచలనమైన అంశాన్ని కూడా తెర మీదకి తీసుకొచ్చిండు అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. సో పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతుంది అనే ఒక అంశాన్ని అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి మీకు చాలా క్లియర్ కట్గా మరొక అంశాన్ని కూడా మీకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. దానికి సంబంధించి ఒక విజువల్ అయితే మీరు చూడండి, దానికి సంబంధించిన ఎపిసోడ్ ఏంటి అనేది ఒకసారి మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తా. ఏంటి ఏం కథ అనేది ఒకసారి అయితే మీరు చూడండి. రైట్, ఇక ఏం జరుగుతుంది అనే విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో మీరు చూడొచ్చు. వాస్తవం ఏంటి అనేది కూడా ఒకసారి మీ అందరికీ కూడా వివరించే ప్రయత్నం అయితే చేస్తా. ఇక్కడ ఒక విజువల్ అయితే మీకు కనబడుతుంది, దానికి సంబంధించిన ఎపిసోడ్ ఏంది అనేది కూడా ఒకసారి ఆరా తీసే ప్రయత్నం అయితే చేస్తా. ఏంటి అంటే ఇది శంభీపూరి నివా శంభీపూరి రాజు దగ్గర నివాసం వద్ద ఉన్న పరిస్థితి అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. అయితే ముఖ్యమంత్రి గారికి సంబంధించి డౌట్ ఏంటి అనేది నిన్న ఒక విషయాన్ని రేవంత్ రెడ్డి సర్కార్కి సంబంధించి తన అనుచరులతో ఒక మాట చెప్పారు అనే విషయం మనకి ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అందింది. ఏంటి అనేది కూడా ఒకసారి మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాం. ముఖ్యమంత్రి యనుముల రేవంత్ రెడ్డికి సంబంధించి తాను ముఖ్యమంత్రి యనుముల రేవంత్ రెడ్డికి సంబంధించి తాను ఎన్నాళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటానో నాకు తెలియదు. తన అనుచరులకు తన సన్నిహితులకు అందరికీ కూడా ఒక క్లారిటీ విషయాన్ని కూడా చెప్పారంట. నేను ఎన్ని రోజులు ముఖ్యమంత్రిగా ఉంటానో నాకు తెలియదు, మీకు కావలసిన పనులన్నీ చేసుకోండి అంటూ కూడా తను తన అనుచరుల దగ్గర తన అనుచరులు చెప్తున్న మాటలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక సంచలన అంశంగా కూడా మారుతున్నాయి. సర్కార్పై రేవంత్కి ఎందుకు ఇంత డౌట్ ఉంది పూర్తి స్థాయిలో అంటే, ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు, రైతాంగం తిరగబడ్డది, యువత తిరగబడ్డరు, ఆఖరికి విపక్షాలు తిరగబడ్డాయి. రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా సంచలనంగా మారిన విషయాన్ని మనం చూసాం. సో మొత్తానికి పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న ఈ ఎపిసోడ్లలో ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు చర్చనీయ అంశంగా కూడా మారిన పరిస్థితి కనబడుతుంది. తన ప్రభుత్వంపై సీఎం రేవంత్ రెడ్డికి అనుమానాలు ఉన్నాయా, కుప్పగూలుతుందనే భయం ఆయనలో నెలకొందా అంటే తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు అవుననే చెప్తున్నాయి. ఫిరాయింపుల చట్టాన్ని ప్రస్తావించిన ఆయన ఆ చట్టం కఠినంగా ఉండాలని, అలా ఉంటేనే తమ ప్రభుత్వం సేఫ్గా ఉంటుందని ఆయన పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలు ఆయనలోని అభద్రతా భావాన్ని తెలుపుతున్నాయని పలువురు వ్యాఖ్యానించారు. తమ పార్టీ నుంచి ఎవరు బయటికి వెళ్ళకపోతే తమకే మేలని ఆయన చెప్పడం వెనుక పార్టీ ఫిరాయించడానికి అధికార పార్టీ సభ్యులు సిద్ధంగా ఉన్నారా అనే చర్చ కూడా లేవనెత్తుతున్న పరిస్థితి కనబడుతుంది. నేను చాలా క్లారిటీగా కూడా చెప్పాను. ఇప్పటికే చాలా మంది కూడా నిన్న జరిగిన ఎపిసోడ్తోని పూర్తి స్థాయిలో కూడా హరీష్ రావుకు టచ్లోకి, అంటే హరీష్ రావుకు దాంతో పాటుగా కేటీఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ టచ్లోకి ఎనిమిది మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వచ్చినట్లుగా కూడా మనకు విశ్వసనీయ వర్గాల సమాచారం అయితే అందుతుంది. పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఆ హరీష్ రావు కేటీఆర్ కు టచ్లోకి వచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ భయంతోనే అభద్రతా భావం ఉంది. పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో ఒక ఎప్పటి నుంచో ఒక అంతర్మ అంతర్యుద్ధం అయితే కొనసాగుతుంది. దాంట్లో కొన్ని ఎపిసోడ్లు మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. మీ అందరికీ తెలుసు, ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి అర్హతలు ఉన్న తనకు పీఠం ఇయ్యలేదని అసంతృప్తి. దానితో పాటుగా కోమటిరెడ్డి బ్రదర్స్ ఎప్పటి నుండో కూడా పంచాయతీ మొదలుపెట్టిలు. దాంతోపాటు పొంగులేటి ఎప్పటికైనా ఏక్నాథ్ షిండే అవుతాడన్న భయం రేవంత్ రెడ్డిలో ఉంది. దాంతోపాటు ఆర్థికంగా బలంగా ఉన్న నేతలను దెబ్బ కొట్టాలనే వ్యూహంతోని హైడ్రా అనే ఒక దాన్ని సృష్టించాడు. ఆ హైడ్రా పేరుతోని పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ పార్టీ నాయకుల కోసమే హైడ్రా పుట్టింది అనేది లేటెస్ట్ గా అందిన అప్డేట్ ఏంటి అంటే, వాళ్ళ పార్టీకి సంబంధించిన చాలా మంది నేతలకు సంబంధించి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇలాంటి పరిస్థితులలో ఆ పార్టీకి సంబంధించిన నేతలను మరో పార్టీలోకి వెళ్లకుండా ఉండేందుకు, కట్టడి చేసేందుకు రేవంత్ రెడ్డి హైడ్రా అనే ఒక ఎపిసోడ్ను తీసుకువచ్చిండు. ఇది పేదల పాలిట శాపంగా మారినా కూడా తనను తాను రక్షించుకోవడానికి ఏర్పడిందే హైడ్రా అంటూ కూడా ఒక ప్రధానమైన ఎపిసోడ్ జరుగుతుంది. దీనితో పాటుగా ఇక్కడ ఈ ముగ్గురు అసంతృప్తితో పాటుగా మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా, ఇప్పటికే చాలా మంది ఎమ్మెల్యేలు, సీనియర్ ఎమ్మెల్యేలకు అనేక సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ జెండాను మోస్తున్న ఎమ్మెల్యేలకు సంబంధించి పార్టీ మంత్రి పదవులు ఇవ్వకపోగా కనీసం పట్టించుకోవడం లేదనే అసంతృప్తి ఉన్నది. ఇప్పటికే కొన్ని జిల్లాలకు సంబంధించి ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో ఎప్పుడు ఓకే అంటే అప్పుడు పార్టీ మారడానికి సిద్ధంగా ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. అయినప్పటికీ కూడా కేసీఆర్ ఆదేశాల కోసం మేము ఎదురు చూస్తున్నామంటూ కూడా చెప్పిన పరిస్థితి. దీంట్లో ప్రధానంగా కొంతమంది ఎమ్మెల్యేల పేర్లు కూడా బయటికి వస్తున్న తరుణమైతే కనబడుతుంది. కొన్ని జిల్లాలకు సంబంధించి సమావేశాలు జరిగినప్పుడు వాళ్ళెవరు కూడా హాజరు కాకపోవడానికి ఇది ఒక ప్రధానమైన ఎపిసోడ్గా కూడా మన ముందుకు తెర మీదకి వస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డికి సంబంధించి ఫిరాయింపుల చట్టం ఎంత కఠినంగా ఉంటే అంత మంచిది అంటూ కూడా ఆయన కూడా బలంగా విశ్వసిస్తున్నాడు. ఎందుకంటే తన ప్రభుత్వం ఎప్పుడైనా మారుతుంది అనే అవకాశం ఉంది అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. అందుకే కాంగ్రెస్ సర్కార్కు సంబంధించి ఒకవేళ రాష్ట్రంలో ఆ ఫిరాయింపుల చట్టం కనుక పూర్తి స్థాయిలో పార్టీకి సంబంధించిన నేతలు ఫిరాయింపు ఇస్తే వెంటనే కూడా భారతీయ జనతా పార్టీతో జత కట్టాలి అంటూ కూడా రేవంత్ రెడ్డి సిద్ధపడ్డట్టుగా మనకైతే లేటెస్ట్ గా అప్డేట్ అందుతుంది. ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు కావచ్చు, ప్రజల నుంచి వస్తున్న వ్యతిరేకత కావచ్చు, కేవలం తొమ్మిది నెలల్లో మాత్రమే ఏ రాష్ట్రంలో జరగని ఎపిసోడ్ మాత్రం ఇక్కడ మనందరికీ కూడా కనబడుతున్నట్టుగా చూడొచ్చు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మనం ఎప్పుడు చూడని విధంగా పూర్తి స్థాయిలో కూడా ఆ ఏంటి రేవంత్ రెడ్డికి అయితే ముచ్చెమటలు పట్టిస్తున్నాయి. విపక్షంలోనే ఉంటే బాగుండేది, అనవసరంగా అనుకోకుండా అధికారంలోకి వచ్చాం, పేరు బదనమైంది, రాజకీయంగా అన్ని రకాలుగా కూడా చిక్కులు ఏర్పడుతున్నాయి, భవిష్యత్తులో మనకు రాజకీయ సమాధి తప్పదా అనే ఒక భయం కూడా తనలో నెలకొంది అనేది ఒక క్లారిటీ కూడా వచ్చిన పరిస్థితి కనబడింది. సో పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డికి అభద్రతా భావం ఉంది అనే విషయాన్ని చాలా క్లియర్గా కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ ఎపిసోడ్ను చూస్తే మనకు క్లియర్గా అర్థమైపోతుంది. పార్టీ ఫిరాయింపుల చట్టం ఇప్పుడు ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో చేరారో, అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళిన పది మందికి సంబంధించి ఈ బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిన పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి నిజంగా చెప్పాలంటే ఒక్కొక్కడికి చిచ్చు పడుతున్నది. ఎందుకంటే ఫిరాయింపుల చట్టం ఖచ్చితంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక సంచలనంగా మారబోతుంది. హైకోర్టు ఆదేశాలు కావచ్చు, స్పీకర్ తీసుకుపోయే నిర్ణయం కావచ్చు, అనర్హత వేటు వేసే అవకాశం వందకు వంద శాతం ఉంది. సో తెలంగాణలో ఉప ఎన్నికలు తప్పవు. ఇది క్లియర్ కట్గా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వందకు వంద శాతం ఉప ఎన్నికలు వస్తాయి. ఈ ఉప ఎన్నికలే ప్రధానంగా కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఆ గట్టిగా కూడా ఇక్కడ తమ స్థానాలను తాను దక్కించుకునే ప్రయత్నం చేయాలి. లేకపోతే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ దానితో పాటుగా బీజేపీ పార్టీకి సంబంధించిన అగ్రనేతలు ఇప్పటికే కూడా ఒక ఒప్పందానికి వచ్చారనే ఒక రహస్య సమావేశం జరిగింది. ఒక పదంతస్తుల బిల్డింగ్లో, కొత్తగా నిర్మాణమయ్యే బిల్డింగ్లో రాత్రి వేళ దాదాపుగా పదకొండు గంటల తర్వాత కూడా ఒక ఇద్దరు అగ్రనేతలు సమావేశమయ్యారు. నేను రాహుల్ గాంధీని ఒప్పించే ప్రయత్నం చేస్తా, మీరు మోడీ గారిని అమిత్ షా గారికి చెప్పే ప్రయత్నం చేయండి అంటూ కూడా వీళ్ళిద్దరూ ఒక అండర్స్టాండింగ్గా వచ్చిన పరిస్థితి అయితే చాలా క్లారిటీగా కనబడుతుంది. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణలో జరుగుతున్న ఈ ఆటవిక రాజ్యం, ఈ అప్రజాస్వామికం, ఇక్కడ జరుగుతున్న దాడులు దౌర్జన్యాలు అన్నింటినీ కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించండి. ఇలాంటి పరిస్థితి ఉన్న తెలంగాణ మనకు, ఇలాంటి ప్రభుత్వం మనకు అవసరమా అనేది కూడా ఒకసారి మీరు అందరూ దయచేసి ఆలోచించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ రేవంత్ రెడ్డి సర్కార్ తన ప్రభుత్వం ఎప్పుడు కూలుతుందో అనేది తనకే కూడా తెలియని పరిస్థితి అయితే చాలా క్లారిటీగా కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇక దీనితో పాటుగా నిన్న జరిగిన ఎపిసోడ్లోకి వెళ్దాం. సో మొత్తానికి ఏం జరుగుతుంది అని ఒకసారి చూడొచ్చు. ఇక్కడ ఒకసారి చేసింది రౌడీయిజం, ఇక్కడ రాళ్లను పట్టుకొని ఏ విధంగా ఉన్నారు అనే ఒక ఎపిసోడ్ అయితే క్లియర్ కట్గా చూడొచ్చు. ఎందుకంటే ఈ ఎపిసోడ్కు సంబంధించి చాలా క్లారిటీగా చూడొచ్చు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల రౌడీ మూకలా చేసేది రౌడీయిజమా రాజకీయమా అనేది ఇది ఒకటి చూస్తే మీకు చాలా క్లియర్ కట్గా అర్థమైపోతుంది. ఇక మాజీ మంత్రులపైకి ఎగసిన కాకి అంటూ కూడా చూడొచ్చు పూర్తి స్థాయిలో కూడా.
ఇక్కడ పూర్తి స్థాయిలో మాజీ మంత్రి హరీష్ రావును అరెస్టు చేసిన దృశ్యాలు కావచ్చు. ఇక్కడ కౌశిక్ ఇంటి మీదకి కాంగ్రెస్ రౌడీ ముక్కల దాడి కూడా చూడొచ్చు. కాంగ్రెస్ గూండారాజ్ అంటూ కూడా చూడొచ్చు. ఎమ్మెల్యే గాంధీ గూండాయిజం, కౌశిక్ రెడ్డి ఇంటిపై మూకదాడి, పోలీసుల సమక్షంలోనే విధ్వంసకాండ. కౌశిక్ ను హౌస్ అరెస్ట్ చేసి ఆ సహకారం ఫ్యాక్టనిస్టుల తరాల్లోనే తొమ్మిది కిలోమీటర్ల కాన్వాయ్తో రౌడీ దండు అంటూ చూడొచ్చు. పోలీసులను అరగంట దాకా అటు వెళ్ళొద్దంటున్న వెళ్ళొద్దన్న పోలీసులు కౌశిక్ మద్దతుగా తరలివచ్చిన బీఆర్ఎస్ నాయకులు పోలీస్ కమిషనరేట్ తరలం పోలీస్ కమిషనరేట్లోని వారిపై దౌర్జన్యం. గాంధీకేమో ఆ స్టేషన్ బెల్, బీఆర్ఎస్ నేతలకేమో అరెస్టులు అంటూ కూడా చూడొచ్చు. సో మొత్తానికి బీఆర్ఎస్ నేతలకు మద్దతుగా ఆ తిరగబడ్డ ప్రజానీకం, ఇక పోలీసుల లాఠీ చార్జ్ అంటూ చూడొచ్చు. ఇట ఈడ తలకొండపల్లిలో కూడా పూర్తి స్థాయిలో ఉద్రిక్త పరిస్థితులు. కేశంపేట పోలీస్ స్టేషన్లో ఇటు హరీష్ రావును అరెస్టు చేసిన దృశ్యాలు అయితే చూసాం మనం. పూర్తి స్థాయిలో గంటల తరబడి పోలీస్ వాహనాలలో బీఆర్ఎస్ నేతలు హైదరాబాద్ నుంచి రంగారెడ్డి జిల్లాకు తరలింపు, రోడ్లపై పడుకొని వాహనాలను అడ్డగించిన జనం. తల ఆ కొండపల్లిలో పోలీస్ వాహనాల టైర్లకు నిప్పు. కేశంపేట స్టేషన్లో సమీపంలో హోరెత్తిన నిరసన. రేవంత్ రెడ్డి ఖబర్దార్, సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు. గులాబీ శ్రేణులు సానుభూతిపై సానుభూతుల పరులపై లాఠీచార్జ్, ప్రజా ఆందోళనకు తగ్గిన ఆ పోలీసుల అధికారులు అంటూ కూడా చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా ఎవడు తెచ్చిన రాజ్యంలో ఎవడు అధికారం చెలాయిస్తున్నాడు, తెర మీద బొమ్మ ఎవరు, తెర వెనుక నడిపిస్తున్నది ఎవరు అనేది కూడా ఈ అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మనం చూడొచ్చు. అంటే వాస్తవ కోణాలకు సంబంధించి పూర్తి స్థాయిలో తెలంగాణలో రౌడీయిజం నడిచిందా, మరేం నడిచింది అనేది కూడా ఒకసారి చూడొచ్చు. ఎవరి దోపిడి వద్దని స్వరాష్ట్రాన్ని తెచ్చుకున్నామో వాళ్ళే మన మీద గూండాగిరి. తెలంగాణ గుండెకాయ మీద ఆ పట్ట పగలు గూండాల స్వైర వ్యవహారం, అధికార మోకరింపు అంటూ చూడొచ్చు. ఎమ్మెల్యే ఇంటి మీద దాడికి అరగంట అటువైపు వెళ్లకుండా ఆదేశాలట. పరాయి గుండాలకు రాజమర్యాదలట. న్యాయం అడిగిన భూమిపుత్రులను ఈడ్చివేత. గత పదేళ్లలో ఏనాడు ఇలాంటి దృశ్యాలు చూసామా? ఇక్కడ భూమిపుత్రుడి మీద చేసినోనికి, తెలంగాణ మీద నోరెత్తినోనికి, సాక్షాత్తు ఎమ్మెల్యే అయిన మీద పూర్తి స్థాయిలో భూతు పురాణం ఏ విధంగా వచ్చిందో కూడా మనం చూస్తాం. సో పూర్తిగా కూడా నిన్న జరిగిన ఎపిసోడ్లు అయితే మనం చూడొచ్చు. ఎందుకంటే దౌర్జన్యకాండ ఏ విధంగా కొనసాగింది, ఎట్లా కొనసాగింది అనేది కూడా మనం చూసాం. సో పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఎపిసోడ్లలో చూడొచ్చు. దాంతోపాటు లేటెస్ట్ గా మరొక అప్డేట్ కూడా చూడొచ్చు. శంభీపూర్ రాజు ఇంటి వద్ద ఉద్రిక్త పరిస్థితి అయితే చోటు చేసుకుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఆయన నివాసానికి సంబంధించి భారీగా కూడా ఆ పోలీసులు ఏ విధంగా తరలి వస్తున్నారో ఒకసారి అయితే మనం చూసే పరిస్థితి చూడొచ్చు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులకు సంబంధించి ఆ బీఆర్ఎస్ కార్యకర్తలను ఎక్కడికక్కడ అరెస్టు చేస్తున్న తరుణం కావచ్చు. దానికి సంబంధించిన ఎపిసోడ్ అయితే మీరు చాలా క్లారిటీగా చూడొచ్చు. శంభీపూర్ రాజు ఇంటి వద్ద పరిస్థితులు ఉద్రిక్తంగా చోటు చేసుకున్నాయి. ఎందుకంటే అటువైపు వెళ్లే వాహనదారులను కూడా చెక్ చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. వాస్తవాలను తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం, ఏం జరుగుతుంది ఏం కథ అనేది కూడా దయచేసి తెలంగాణ ప్రాంత బిడ్డలారా.